హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీకు చెప్పబోతున్నా. అదేంటంటే, ఒకటి ప్యూర్నెస్ తెలుసుకోవాలంటే ఇప్పుడు ఈ సిల్క్ కానీ పట్టు కానీ ఇలా పై పైన చూసి మనం ఏమి తెలుసుకోలేము. దానికోసం గవర్నమెంటు బంగారానికి హోల్ మార్క్ ఎలాగేస్తుందో ఆమోద ముద్ర, అలాగే పట్టుకు కానీ పట్టు సిల్క్ కానీ ఆమోద ముద్ర ఒకటి ఇలా ట్యాగు, ప్యూర్ సిల్క్ ట్యాగ్ అనేది ఒకటి ఆమోద ముద్ర వేసి దానికి అతికిస్తారు. అది కంపల్సరీ చూడండి. మార్కెట్లో దొరికే అన్ని పట్టు చీరలు కూడా ప్యూర్ పట్టు కాదు. ఈ సిల్క్ మార్క్లో మిక్స్డ్ పట్టా లేకపోతే హాఫ్ పట్టు ఉందా, ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ పట్టు ఉందా అనేది దీనిలో పట్టు కొనేటప్పుడు ఈ ముద్ర ఉందో లేదో చూసుకొని కొనండి. నేను చెప్పిన దాంట్లో క్లారిటీ ఉందో లేదో కామెంట్ చేయండి. అలాగే లైక్, సబ్స్క్రైబ్ చేయండి.